హాయ్ అండి, నా పేరు Active Sridevi. ఈ గురువారం మంచి మాట తృప్తి గురించి మాట్లాడుకుందాం. నా మాటల్లో మీరు ఎండ్ అయ్యేసరికి వీడియో మీకు అంతా అర్థమవుతుంది తృప్తి గురించి ఏంటి చెప్తున్నాను అనేది. ఇక నా ఛానల్కి సపోర్ట్ చేసిన ఎనిమిది వందల ఎనభై తొమ్మిది సబ్స్క్రైబర్స్ వచ్చారండి ఈ రోజుకి. నేను త్రీ ఇయర్స్ అయింది కంప్లీట్ చేసి. ఈ మాట కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది తెలియదు కాబట్టి ఈ వీడియోలో చెప్పాలనిపించి చెప్తున్నాను. ఇక నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇక తృప్తి అంటే నాకు నేను ఏ పని చేసినా తృప్తితో ఉండాలి అనేది నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటా. ఉదాహరణకు నా పనులే చూసుకోండి, రోజువారీ పనుల్లో నేను నా ఫ్యామిలీని చూసుకుంటూ, నా ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ, నాకు వీలున్న టైంలో సోషల్ మీడియాలో నేను ఫీల్ అయ్యే మోటివేషన్కి సంబంధించే విషయాలన్నీ మీతో నేను షేర్ చేస్తూ ఉంటా. అది వాట్సాప్లో స్టేటస్ రూపంలో, ఇన్స్టాగ్రామ్లో ఎంటర్టైన్మెంట్లో, అలాగే యూట్యూబ్లో ఇలా వారం వారం గురువారం ఒక మంచి మాటతో చెప్తూ ఉంటాను అనమాట. ఇవి మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి, మీకు తెలిసిన వాళ్ళకి కొంతలో కొంత తెలుస్తుంది, మీరు కూడా కాస్త పాజిటివ్ వైబ్స్ తో హ్యాపీగా ఉంటారు అన్న ఉద్దేశంతోనే నేను ఈ పని చేస్తూ ఉంటానండి. దీనిలో నాకు చాలా తృప్తి ఉంది. ఇంకొక చిన్న మాట అండి, నా వీడియోస్ ఎవరికైతే నచ్చుతాయి, ఎవరైతే ఇవి పాటిస్తారు అన్న వాళ్ళకి మాత్రమే షేర్ చేయండి, అంతే తప్ప అందరికీ అవసరం లేదండి. ఎందుకంటే కొంతమంది నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. అందువల్ల నేను చెప్తున్నాను, అందరికీ మన మంచి మాటలు అనేవి ఈ కాలంలో అందరూ శ్రద్ధ పెట్టి చూడలేరు. బలవంతంగా ఎవ్వరికి ఏమీ చెయ్యకూడదు, చెప్పకూడదు అనేది నా పాలసీ. అలాగే నా ఛానల్ గురించి ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఎస్ఎల్ఎస్ ముఖ్యంగా నీకు, ఎందుకంటే ప్రతి వీడియోకి ఖచ్చితంగా కామెంట్ పెడుతూ నన్ను వెనక నుంచి నీ సైడు నీ వరకు నీ వంతుగా సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఇస్తున్నావు. Thank you so much. ఇక నాకు ఇప్పటి వరకు సోషల్ మీడియాలో ఉన్న జ్యువెలరీ ఛానల్సే కానీ నాకు పరిచయమైన అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నానండి. ఏ ఒక్కరి పేరు మర్చిపోయినా ఎవ్వరు ఏమనుకోవద్దు. Thank you so much అండి. ఇక నెక్స్ట్ గురువారం మరో మంచి మాటతో మీకు కలుస్తాను. ప్రతి వారం నేను త్రీ ఓ క్లాక్కి ఒక వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. అది మోటివేషన్కి సంబంధించే ఉంటుంది. నాకు తెలిసిన మంచి మీకు నచ్చితే కనుక మీరు ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఉంటాను మరి. తృప్తితో జీవించండి, చుట్టూ పాజిటివ్ వైబ్స్ ఉంచుకోండి, హెల్తీగా ఉండండి. Health is wealth. ఒక నలుగురు మంచి మనుషుల్ని నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళని సంపాదించుకోండి. Thank you so much. Me active Sridevi.